వైఎస్ఆర్సీపీ అధినేత andrapradesh ముఖ్యమంత్రి jagan మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగిసింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వద్ద నిర్వహించిన యాత్ర ముగింపు సభలో ప్రసంగిస్తూ jagan కు ఓటేస్తేనే పథకాలన్నీ కొనసాగుతాయని, చంద్రబాబును గెలిపిస్తే పథకాలన్నింటికీ ముగింపేనని చెప్పారు. విద్య, వైద్య, ఆరోగ్యం రంగాల్లో మార్పులు తీసుకొచ్చామని ఈ సందర్భంగా jagan అన్నారు. 58 నెలల్లో పేదల బతుకుల్లో వెలుగులు నింపామని చెప్పారు. సిక్కోలు జనం సింహాల్లా కదిలి వచ్చారని, డబుల్ సెంచరీ కొట్టేందుకు సిద్ధమా అంటూ jagan పిలుపునిచ్చారు.
ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును నిర్ణయించే ఎన్నికలు మరో 18 రోజుల్లో జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికలు ఈ 58 నెలల కాలంలో బలమైన పునాదులతో పేదల కోసం తీసుకువచ్చిన అనేక సంస్కరణలు, అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాలా లేదా వద్దా అన్నది నిర్ణయించే ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ కురుక్షేత్రం.